ఫ్రెండ్స్, మనం గేర్ మార్చాలంటే బ్రేక్ మీద కాలు అలా ఉండాలి. బ్రేక్ మీద ఆటోమేటిక్ అనమాట ఇది. బ్రేక్ మీద కాలు అలా ఉండాలి. అలా ఉండి గేర్ మారుస్తాను, మీకు చూపిస్తాను. ఇప్పుడు కారు పార్కింగ్లో ఉంది. ఇది ఉంది కదా, ఇక్కడ పార్కింగ్లో ఉంది. గేర్ ఇక్కడ లెవర్ ఉంటుంది. ఇలాగా ఈ లెవర్ ఇలా పట్టుకొని ఇది రన్నింగ్ అనమాట. ఇదిగో ఇక్కడ డి ఉంది కదా, డి మోడ్ ఉంది కదా, రన్నింగ్ మోడ్. ఇంక మీకు చూపిస్తాను ఎదరికి ఎలా కదలిద్దో. ఈ విధంగా ఫ్రంట్ కలర్ చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా ఇక్కడ కూడా కెమెరా చూపిస్తుంది కదా, ఇలాగ ఇది రన్నింగ్ మోడ్ అన్నమాట. అలా మూవ్ చేయాలి. మళ్ళీ మీకు రివర్స్ మోడ్ చూపిస్తాను. రివర్స్లో ఉంది కదా, మళ్ళీ రివర్స్ చూపిస్తాను. అదిగో బ్యాక్ వెళ్తుంది, కనపడుతుంది కదా. ఈ విధంగా దాన్ని గేర్ మార్చాలి ఆటోమేటిక్ కార్కి. ఈ విధంగా చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.